హలో అండి, welcome back to the Nrichtech Telugu channel. ఈసారి వర్షాకాలంలో మా నాన్న వచ్చేసి మొక్కజొన్న పంట వేసిండు. పంట కోసే టైంకి వర్షం పడడం వలన అప్పటికే కోసినటువంటి నలభై ఎనిమిది క్వింటాలని స్టోర్ చేసుకోవడానికి స్పేస్ లేక ఒక వ్యాపారికి కింటా పదిహేడు వందల యాభై రూపాయలతో అమ్మిండు. తర్వాత వర్షం తగ్గిన తర్వాత కోసినటువంటి వంద క్వింటాలని గోడౌన్ కి తరలించిండు. ఎందుకు నాన్న గోడౌన్ కి తరలించినావు, అమ్మొచ్చు కదా అంటే కనుక, లేదమ్మా పదిహేడు వందల యాభై రూపాయల కంటే ఇంకా తక్కువగా అడుగుతున్నారు, నేను అంత తక్కువ రేటుకి అమ్మితే ఇంకా నాకు నష్టం వస్తుంది, అందుకే మళ్ళీ రేట్లు పెరుగుతాయేమోననేసి గోడౌన్కి తరలిస్తున్నాను అనేసి అన్నారు. ఈసారి మన రాయలసీమలోనే ఎనిమిది పాయింట్ వన్ ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల మొక్కజొన్న ఉత్పత్తి అయ్యే అవకాశం ఉందనేసి అధికారులు అంటున్నారు. అంటే ఈ ఒక్క మొక్కజొన్న పంట పైనే వేల మంది రైతుల యొక్క కుటుంబాలు ఆధారపడి ఉన్నాయని చెప్పవచ్చు. కానీ మార్కెట్ లో దీని యొక్క మార్కెట్ ప్రైస్ కంటే, అంటే గవర్నమెంట్ ప్రకటించినటువంటి మినిమం సపోర్ట్ ప్రైస్ కంటే తక్కువగా పోతుంది. నేను రీసెర్చ్ చేసిన ప్రకారం ఈ వర్షాకాలంలో ఈ ఖరీఫ్ మార్కెటింగ్ సీజన్ లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ట్వంటీ సిక్స్ కి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫిక్స్ చేసినటువంటి మినిమం సపోర్ట్ ప్రైస్ వచ్చేసి కింటాకి రెండు వేల నాలుగు వందల రూపాయలు ఉంది. ఇక్కడ మా నాన్న అమ్మినటువంటి ప్రైస్ అలాగే మినిమం సపోర్ట్ ప్రైస్ యొక్క డిఫరెన్స్ కనుక చూసుకున్నట్లయితే కనుక కింటాకి ఆరు వందల యాభై రూపాయల డిఫరెన్స్ వస్తుంది. అంటే కనుక ట్వంటీ సెవెన్ పర్సెంట్ డిఫరెన్స్ వస్తుంది అనమాట కింటాకి. ఇలాంటప్పుడు రైతుల్ని ఎవరు ఆదుకోవాలి? ఈ సమస్యకు ఏపీ CM చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి సాలిడ్ ప్లాన్ తీసుకోబోతున్నారు? అలాగే పత్తి, మొక్కజొన్న, అరటి రైతులు నష్టపోకుండా ఆయన ఇచ్చినటువంటి తాజా ఆదేశాలు ఏంటో ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఖరీఫ్ సీజన్ లో చాలా ప్రాంతాల్లో మొక్కజొన్న బంపర్ క్రాప్ పండింది. ఈ మొక్కజొన్న పంటని పండించడానికి చాలా మంది రైతులు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే ఈ మొక్కజొన్న పంట పండించడానికి తక్కువ వాటర్ సప్లై, అలాగే ఇన్వెస్ట్మెంట్ కూడా తక్కువ కావడంతో, అలాగే తక్కువ రోజుల్లోనే అంటే కనుక డెబ్బై ఐదు నుంచి తొంభై రోజుల్లోనే పంటకి చేతికి రావడం వలన చాలా మంది రైతులు మొక్కజొన్న పండించడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇలా ఎక్కువ మంది రైతులు ఒకే పంట పండించడం వలన ఓవర్ సప్లై అనేది ఎక్కువ అవుతుంది అనమాట. సో ఇలా ఓవర్ సప్లై ఎక్కువ అయినప్పుడు దానికి డిమాండ్ కూడా తగ్గుతుంది. సో ఇలా డిమాండ్ తగ్గినప్పుడు మార్కెట్ లో దాని ప్రైస్ కూడా పడిపోతుంది. అందుకే ప్రైవేట్ మార్కెట్ లో ధరలు పడిపోయాయి. దీన్ని సీరియస్ గా తీసుకున్నటువంటి CM చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం మరియు మార్కెట్ అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ కాన్ఫరెన్స్ లో రైతుల్ని ఆదుకోవడానికి దాదాపు రెండు లక్షల మెట్రిక్ టన్నుల మొక్కజొన్నని మార్కెట్ ద్వారా కొనుగోలు చేయాలనేసి అధికారులని ఆదేశించారు. అలాగే మొక్కజొన్న మినిమం సపోర్ట్ ప్రైస్ కంటే తక్కువ ధర పలుకుతుండడం వలన ధరల స్థిరీకరణ నిధి అంటే ప్రైస్ స్టెబిలైజేషన్ ఫండ్ ద్వారా రైతులకి చెల్లించేటువంటి అవకాశాన్ని పరిశీలించమనేసి CM చంద్రబాబు నాయుడు గారు అధికారులని ఆదేశించారు. అలాగే ఇక్కడ మార్కెట్ అంటే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార మార్కెటింగ్ సమాఖ్య, ఇది ఒక ప్రభుత్వ ఏజెన్సీ. ఇక్కడ మార్కెట్ ధరలు మినిమం సపోర్ట్ ప్రైస్ కంటే తగ్గినప్పుడు MSP రేటుకే పంటను కొనుగోలు చేసి రైతులకి ఆర్థిక భద్రత కల్పించడమే దీని యొక్క ప్రధాన విధి. అలాగే ప్రైస్ స్టెబిలైజేషన్ అంటే గనక ధరల స్థిరీకరణ అనేది. పంట కొనుగోలు తర్వాత కూడా రైతులకి నష్టం వస్తే గనక ఈ ప్రైస్ స్టెబిలైజేషన్ ఫండ్ ద్వారా అదనపు డబ్బు చెల్లించేటువంటి అంశాన్ని పరిశీలించమనేసి CM చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారనమాట. అలాగే ఈ కాన్ఫరెన్స్ లో పత్తి కొనుగోళ్లపై కూడా అధికారులతో చర్చించారు. ఆయన చర్చించినటువంటి విషయాలు కనుక చూసుకున్నట్లయితే కనుక రంగు మారిన తడిసినటువంటి పత్తిని కూడా కొనేలాగా చూడాలనేసి అధికారులతో అన్నారు. అలాగే కొనుగోలు కేంద్రాలని ప్రతిరోజు తనిఖీ చేయాలనేసి ఆయన అధికారులని ఆదేశించారు. అలాగే C C I Cotton Corporation of India నిబంధనల వలన పత్తి రైతులకి ఎటువంటి నష్టం రాకూడదనేసి, పత్తి రైతులకి నష్టం జరిగితే కనుక సహించేది లేదనేసి ఈ కాన్ఫరెన్స్ లో తెలిపారు. అలాగే సమీపంలో ఉన్నటువంటి జిన్నింగ్ మిల్లుకే పత్తిని రవాణా చేయాలనేసి, అలాగే పత్తి రైతులతో మాట్లాడి వాళ్ళ యొక్క సమస్యల గురించి చర్చించమనేసి అధికారులని ఆదేశించారు. అలాగే పత్తి మొక్కజొన్న రైతుల్ని ఆదుకోవాలనేసి కేంద్రానికి లేఖ రాసినట్లు ఈ కాన్ఫరెన్స్ లో తెలిపారు. అలాగే ఈసారి అరటి ధరలు కూడా విపరీతంగా పడిపోయాయి. ఈ కాన్ఫరెన్స్ లో CM చంద్రబాబు నాయుడు గారు అరటి గురించి చర్చించినటువంటి అంశాలు కనుక చూసుకున్నట్లయితే కనుక రాయలసీమలో పండినటువంటి అరటిని ముంబై మరియు కోల్కతా వంటి మెట్రో నగరాలకి రైల్వే వ్యాగన్ల ద్వారా తరలించి విక్రయాలు జరిపేలా చర్యలు తీసుకోవాలనేసి అన్నారు. అలాగే అరటి కొనుగోళ్లపై రోజు వ్యాపారులతో మీటింగ్స్ నిర్వహించమనేసి అధికారులతో తెలిపారు. అలాగే డిసెంబర్ లో ధరలు పెరిగే అవకాశం ఉంటుందనేసి, అప్పటి వరకు రైతులు నష్టపోకుండా రవాణా చర్యలు చేపట్టాలనేసి అధికారులతో అన్నారు. అలాగే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కనుక ఇవి ప్రస్తుతం CM గారి ఆదేశాలు మరి ప్రతిపాదనలు మాత్రమే. అధికారిక కొనుగోలు ప్రకటన ఇంకా విడుదల కాలేదు. ఈ వీడియో రైతులందరికీ ఉపయోగపడుతుందనేసి అనుకుంటున్నాను. అలాగే మీ ప్రదేశంలో మొక్కజొన్న, అరటి, పత్తి గాని పండించినట్లయితే కనుక ప్రస్తుతం వాటి ధరలు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ తోటి రైతులకు ఉపయోగపడుతుంది అనుకున్నట్లయితే కనుక షేర్ చేయండి. Thanks for watching this video.